Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో వెళ్తున్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. మారుతి సుజుకి Ciaz VDI+ variant అండి. 2016 12 నెలల బండి అండి. First owner vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. వైట్ కలర్ వెహికల్ ఎక్సలెంట్గా ఉందండి vehicle. Non accidental vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్ది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 68,000 తిరిగిందండి. 68,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఎవ్రీ 1 కిలోమీటర్ అయితే రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసినంటే నేను రికార్డ్ కూడా పంపిస్తాను. నేను ఒక వెహికల్ వీడియో చేసేటప్పుడు దాని రికార్డు, దాని ట్రాక్ ఉంది మొత్తం కనుక్కొని అయితే వీడియో చేస్తాను. రికార్డ్ కూడా చెక్ చేసినాను. చెక్ చేసి నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే ఉంది. 68,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. టైర్స్ వచ్చేసి ఒక 40 to 50% tyre condition అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఎంత కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడాలి. ఈ టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ అండి. టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. ఇది రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు, ఒరిజినల్గా అయితే ఉంది. టైమింగ్ చైన్ చూసుకున్నట్లయితే కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. వెహికల్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవని. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క స్కిడ్ మార్క్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చాలా బాగుందండి ఇంజన్ పరంగా చూసుకున్నట్లయితే వెహికల్. బానెట్ పట్టి చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా మీకు కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. మీరు చూసుకోవచ్చు ఒకసారి మొత్తము. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉంది. Non accidental vehicle. Vehicle యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకున్నాను, స్టాండింగ్ చూసుకున్నాను కానీ చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ కండిషన్ చూసుకోవచ్చు అండి. ఒక 40 to 50% tyre condition అయితే ఉందండి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. దూరం నుంచి చూస్తే కనపడవు, దగ్గర నుంచి చూస్తే తప్ప. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా వీడియో అయితే చూపిస్తున్నాను. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి బండికి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూసుకోవచ్చు. మీకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా మారుతి షోరూమ్ ట్రాక్ అనేది వస్తుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system ఉంటుంది వెహికల్కి.
68,000 అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్. 68,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ వస్తాయి. వాల్యూమ్ అడ్జస్ట్మెంట్ బటన్స్ అవన్నీ ఉంటాయి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. చూడొచ్చు ఒకసారి. Company fitted music system. Seat cover కూడా చాలా నీట్గా ఉన్నాయి. లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రేర్ ఏసీ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది దీనికి. ఆర్మ్రెస్ట్, ఈ రేర్ ఏసీ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక 40% కూడా బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి. వెహికల్ యొక్క స్టాండింగ్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. హెచ్ఎస్విఎస్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అండి. 2016లో హెచ్ఎస్విఎస్ అయితే వచ్చింది. హెచ్ఎస్విఎస్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ 2015 ఎండింగ్లోనే వచ్చింది. సియాజ్కి డిక్కీ స్పేస్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అంత పెద్దగా అయితే ఉంటుంది డిక్కీ స్పేస్. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ పేస్టింగ్ సహా అదే విధంగా అయితే ఉంది వెహికల్. చూడొచ్చండి. స్టెప్నీ టైర్ చేసుకున్నట్లయితే ఒకటి రెండు సార్లు అయితే వాడినారండి. ఎక్కువ అయితే వాడలేదు స్టెప్నీ టైర్. ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు. చూడొచ్చు మీరు. अभी ऐसी पकड़ के फोटो उतार, हाँ?
फोटो।
वो ऐसी फोटो, उसमें फोटो भी आता, फोटो भी ले, एक चार पांच फोटो ले ले, आ जाएगा। ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2016 12 నెలల బండి, మారుతి సుజుకి Ciaz VDI+ first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 68,000 తిరిగిందండి. ఎవ్రీ 68,000 అనేది every 1 kilometre showroom track అయితే ఉంది. నా దగ్గర ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. మీరు ఫోన్ చేసిన ట్రాక్ కూడా పంపిస్తాను. లాస్ట్ సర్వీస్ కూడా 2023 అక్టోబర్లో 63,000 అయితే సర్వీస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ 63,000 సర్వీస్ అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ 68,000 అవుతుంది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, 100% non accidental vehicle అండి. ఈ వెహికల్కి మైనస్ అంటే ఒక టైర్స్ ఒకటి మైనస్ ఉన్నాయి. ఒక 30 to 40% tyre condition అవుతుందండి. ఎవరు తీసుకున్నా కూడా టైర్స్ అయితే చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. అంతకు మించి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. Vehicle 100% original vehicle, non accidental vehicle, first owner vehicle అండి. దీని ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉంటాయి. హెచ్ఎస్విఎస్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అండి వెహికల్ ఇది.
ఈ వెహికల్ వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,80,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,80,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.
Photo कहाँ से ले आए, किसी से तो पता ही नहीं।
వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.